ప్రతి ఇంట్లో కారు ఉండాలి, I mean ఇంటింటికో కారు ఉండాలన్న కాన్సెప్ట్ చాలా బాగుందన్న. మీరు చూపించే కార్లు కూడా చాలా బాగున్నాయి, రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి. అందరు అన్న వాళ్ళందరికీ thank you, support చేసిన వాళ్ళందరికీ thank you. నేను ఒక చిన్న లాజిక్ చెప్తా, I mean philosophy చెప్తా. ఇప్పుడు మన ప్లేస్లో చాలా అంటే చాలా హాస్పిటల్స్ ఉన్నాయి, హాస్పిటల్ ఉన్నాయి. ఎవరికైనా హెల్త్ బాగాలేకపోయినా కానీ వాళ్ళకి దగ్గరలో ఉన్న హాస్పిటల్కి వెళ్తారు. సేమ్ అలానే మన కాన్సెప్ట్ కూడా అలానే, ఎక్కడైనా మనకి అనుకూలంగా రీజనబుల్ ప్రైస్లో కార్లు దొరికితే వెళ్ళొచ్చు, తీసుకోవచ్చు. అలా మనకి హైదరాబాద్లో మల్లాపూర్ గోకుల్ నగర్లో చాలా తక్కువ ధరలో చాలా రీజనబుల్ ప్రైస్లో కండిషన్ ఉన్న బండ్లు ఇస్తున్నప్పుడు క్వశ్చన్ మార్క్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. అలానే ఇంటింటికో కారు ఉండాలి, అది మన ఎస్వీఎం కారు ఉండాలి అని చెప్పేసి రాకెట్ లాగా మన వాళ్ళు దూసుకెళ్తున్నారు. Because of concept బాగుంది కాబట్టి, తక్కువ ధరలో కార్లు ఉన్నాయి కాబట్టి జనాలు కూడా యాక్సెప్ట్ చేసి సపోర్ట్ చేస్తున్నారు. We can go there and purchase amazing car as soon as possible. Visit to S V M Car Care Mallapur Gokul Nagar. Screen మీద నంబర్ ఉంటుంది, కాల్ చేయండి. Thank you for your support, love you. So ఇది మన ఎస్వీఎం కార్ కేర్ మల్లాపూర్ గోకుల్ నగర్లో మన రాజశేఖర్ రెడ్డి అన్న, పురుషోత్తం అన్న వీళ్ళిద్దరు హయాంలో నడుస్తుంది అనమాట. చాలా పెద్ద ఉంది. ఇక్కడ ప్రతి కారు సర్వీసింగ్ చేస్తారు, క్లారిటీగా చేసి మళ్ళీ వాళ్ళకి ఇచ్చేస్తారు. లేదు మా దగ్గర కారే లేదు అనుకుంటే కారు కొనుక్కోవచ్చు, కార్ ఆప్షన్ కూడా ఉంది. Like S V M car care and cars. S V M car care Mallapur Gokul నగర్లో చాలా రీజనబుల్ ప్రైస్లో కార్స్ దొరుకుతాయి. కార్స్ దొరకడమే కాదు, ఇక్కడ కార్ సర్వీస్ కూడా చేస్తూ ఉంటారు అనమాట. మీ కార్ ఇక్కడ తీసుకొచ్చిన తర్వాతకి కార్కి ఏ ప్రాబ్లం ఉన్నా కానీ మన వాళ్ళు చేస్తారు. కార్ టైర్లు బాగాలేవంటే టైర్లు ఇస్తారు, కార్ లోపల సిస్టమ్ బాగాలేదంటే సిస్టమ్ సెట్ చేస్తారు, మ్యూజిక్ సిస్టమ్ కావాలంటే మ్యూజిక్ సిస్టము, లేదు మా కార్ టైర్లు అలైన్మెంట్ సెట్ చేయండి అంటే చేస్తారు, కార్ డెకర్స్, పెయింటింగ్, ఇలాంటి అన్ని మ్యాజిక్లు ఉంటాయి అంట ఉంటాయి అంటా ఉన్నాయి అనమాట. ఇప్పుడు ఎగ్జాంపుల్ దాని మీద స్క్రీన్ ఉంది చూడండి. ఆ స్క్రీన్ ఏంటంటే కార్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టేస్తారు, దాని అలైన్మెంట్, దాని బ్యాలెన్సింగ్, మనం హైవే మీద పోయినప్పుడు కార్ కండిషన్ ఉండాలి కాబట్టి ఇట్లాంటి మొత్తం సెట్ చేయడానికి ఇక్కడ మనకు ఒక దగ్గరనే ఉంటాయి. కారు ఒక దగ్గర సర్వీసింగ్ చేపించి మళ్ళీ టైర్లు కాబట్టి వేరే దగ్గరికి వెళ్ళాల్సిన ఇబ్బంది ఉండకుండా ఒక దగ్గరనే మీకు అన్ని దొరుకుతూ ఉంటాయి అనమాట. కార్ ఏసీకి సంబంధి సంబంధించి, కార్ అద్దాలకు సంబంధించి, car denting, painting, car wash అన్నికి సంబంధించి ఒక దగ్గరనే ఉంటాయి. ఇలా కొత్త కొత్త టైర్లు కావాలన్నా, కొత్త కొత్త కార్లు, లేదు మన దగ్గర కారే లేదనుకుంటే ఎస్వీఎం కార్ కేర్లో అది కూడా అవైలబుల్ ఉంది. మల్లాపూర్ ఎస్వీఎం కార్ కేర్ గోకుల్ నగర్లో ఇది చూసారుగా షెడ్ అనమాట. షెడ్ ఇన్ సెన్స్ ఇది పెద్ద ఫ్యాక్టరీ టైప్ అనమాట. ఎంత పెద్ద కార్ అయినా ఎంత చిన్న కార్ అయినా ఇక్కడ అద్భుతంగా మార్చేసి వాళ్ళు ఇంటికి పంపించేస్తారు. కార్లు సర్వీసింగ్ మాత్రమే కాదు, ఇక్కడ కార్ సేల్స్ అండ్ పర్చేస్ కూడా ఉంది.
Welcome to S V M Car Care Mallapur Gokul Nagar. S V M Car Care car care service center and sales and purchase car decors కూడా ఉంది. అంటే ఇక్కడ మీ కార్ తీసుకొస్తే కార్కి ఏదైనా పార్ట్ కావాలన్నా, కార్ లోపల ఫ్యాన్ కావాలన్నా, కార్ లోపల సౌండ్ సిస్టమ్ కావాలన్నా, కార్ లోపల స్క్రీన్ సిస్టమ్ కావాలన్నా, కార్ లోపల ఇంకేం కావాలి, కా వీల్స్కి ముంగట వీల్స్ ఉంటాయి కదా, వాటికి సంబంధించి కూడా ఉన్నాయన్నమాట. కార్కి హెడ్ లైట్లు, సిస్టము, మ్యూజిక్ సిస్టము, ఇంకోటి ఏంది ఎల్ఈడి సిస్టము, లైట్స్, కార్ ఫ్యాన్స్, చాలా డిఫరెంట్ డిఫరెంట్ వస్తువులు అన్నీ దొరుకుతూ ఉంటాయి. లోపల ఉన్న మీకు మ్యూజిక్ సిస్టమ్ది పిన్ ఏమైనా కావాలన్నా కూడా ఇక్కడ దొరుకుతూ ఉంటాయి అనమాట. ఒక దగ్గరనే అన్ని సామాన్లు దొరికినప్పుడు క్వశ్చన్ మార్క్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. As soon as possible S V M Car Care Mallapur Gokul Nagar రండి, మీ కార్ని చాలా అద్భుతంగా మార్చుకోండి. ఇప్పుడు ఎస్విఎం కార్ కేర్ గోకుల్ నగర్లో కేవలం కార్లు రిపేర్ మాత్రమే చేస్తారా అని క్వశ్చన్ మార్క్ ఉన్న వాళ్ళందరికీ లేదు, కార్లు కూడా ఇక్కడ అమ్మబడును, కొనబడును. అంటే ఇక్కడ తీసుకొచ్చేస్తే మన వాళ్ళు చేసేస్తారు అనమాట. ఎగ్జాంపుల్ ఫోర్డ్ ఈకో స్పోర్ట్ కేవలం మనకి ఇది డీజిల్ బండి, రీజనబుల్ ప్రైస్ వచ్చేసి three lakhs eighty eight thousand దొరుకుతున్నది. Two thousand fifteen model, kilometres వచ్చేసి నైంటీ సిక్స్ థౌసండ్ తిరిగింది. ఇక ఈకో స్పోర్ట్ అంటే చాలా మందికి ఇష్టం ఉంటుంది ఉంటుంది కాబట్టి ఆ బండి చూపిస్తాను. తర్వాతకి వచ్చేసి థార్ మహేంద్ర ఆరు లక్షల ఇరవై ఎనిమిది వేలకు దొరుకుతున్నది. Fifty eight thousand kilometres, two thousand fourteen model. అంతే కరెక్టే. మహేంద్ర థార్ చాలా మందికి ఇష్టం కాబట్టి తీసుకొని వెళ్ళిపోవచ్చు. ఈఎం నిసాన్ లవర్స్కి అందరికీ చాలా రీజనబుల్ ప్రైస్లో తీసుకొచ్చేసాము. కేవలం రెండు లక్షల అరవై ఐదు వేలకే, two thousand fifteen model, ninety thousand kilometres తిరిగింది. కొంచెం ముందుకు రండి. ఈ కలర్లో చాలా మందికి ఈకో స్పోర్ట్స్ ఫోర్ కావాలి, two thousand thirteen model, price వచ్చేసి మూడు లక్షల నలభై ఎనిమిది వేలకే దొరుకుతున్నది. వన్ లాక్ చేంజ్ తిరిగింది. డీజిల్ బండి, టూ థౌసండ్ థర్టీన్ మోడల్, బండి అయితే బందోబస్తుంది. యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ మీరు ఎస్విఎం కార్ కేర్ గోకుల్ నగర్కి వచ్చేస్తే, I mean Mallapur Gokul Nagar ఒక దగ్గరనే వచ్చేస్తే కార్ తీసుకొని వెళ్ళిపోవచ్చు. శాంట్రో బండి రీజనబుల్ ప్రైస్లో అడిగారు కాబట్టి శాంట్రో బండి కేవలం మనకి రెండు లక్షల పంతొమ్మిది వేలకే దొరుకుతుంది. Two thousand fourteen model, petrol and L P G బండి, నైంటీ థౌసండ్ కిలోమీటర్స్ తిరిగింది. అవును, మీరు విన్నది నిజమే, కేవలం తొమ్మిది తొంభై వేల కిలోమీటర్లు తిరిగింది, రెండు లక్షల పంతొమ్మిది వేలకే దొరుకుతుంది. సేమ్ అలానే మనకు పోలో బండి two thousand fourteen model diesel బండి కేవలం మూడు లక్షల నలభై తొమ్మిదికే దొరుకుతున్నది. కిలోమీటర్స్ వచ్చేసి నైంటీ ఫైవ్ థౌసండ్, డీజిల్ బండి. ఇంత తక్కువ ధరలో కేవలం మనకి ఎస్విఎం కార్ కేర్ మల్లాపూర్ గోకుల్ నగర్లోనే దొరుకుతుంది. Because of S V M car care ఎక్కడుంది అసలు ఏంటి అక్కడ అన్న వాళ్ళందరికీ క్లారిటీ ఒకటే ఇస్తా. ఎస్విఎం కార్ కేర్లో కేవలం కార్లు సర్వీసింగే కాదు, కార్లు కూడా అమ్మబడును. యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ మీరు బండి వేసుకొని ఇక్కడికి వచ్చి బండ్లు తీసుకొని వెళ్ళిపోవాలి.